పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా చేగుంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మెదక్ జిల్లా అదనపు police superintendent Mahender, Toopran D S P Narender Goud కలిసి ప్రారంభించారు. కార్యక్రమం ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ రక్తదానం ద్వారా మనం మరొకరి ప్రాణాన్ని నిలబెట్టగలుగుతాం. ప్రతి ఒక్కరూ రక్తదానంలో భాగస్వాములు కావాలి అని పిలుపునిచ్చారు. రక్తదాన శిబిరంలో Toopran D S P Narender Goud, Chegunta S I Chaitanya Kumar Reddy, Manoharabad S I Subhash Goud, Chinna Shankarampet S I Narayana Goud, ప్రముఖ సంఘ సేవకుడు పరంజ్యోతి, బీఆర్ఎస్ యువజన నాయకుడు డిష్ రాజుతో పాటు వివిధ యువజన సంఘాల నాయకులు, వివిధ పార్టీల ప్రతినిధులు పాల్గొని రక్తదానం చేశారు. సుమారు నూట యాభై మంది రక్తదాతలు ఈ శిబిరంలో రక్తదానం చేశారు. రక్తదానం చేసిన దాతలకు అదనపు ఎస్పీ మహేందర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో రామన్పేట రాజాగౌడ్, తూప్రాన్ సీఐ కృష్ణ, పోలీస్ సిబ్బంది, యువజన సంఘాల రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
బాగా బాగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ మధ్య మన చేగుంట మన గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికి రక్త పరీక్ష చేసినా కానీ రక్తహీనత లోపం బాగా ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే పౌష్టికాహార లోపము. తప్పకుండా అందరు మంచి భోజనం చేసి వాళ్ళు రక్తాన్ని మంచిగా పెంచుకోవాలి. మనకు మినిమం మన మగవాళ్ళకు ఫోర్టీన్ పర్సెంట్ ప్లస్ ఉండాలి, లేడీస్కు లెవెన్ పర్సెంట్ ఉండాలి. అలాంటిది మనకు ఆరు ఏడు దాటలేదు చాలా మంది మహిళలకు. ఇది గమనించి అందరూ కూడా మంచి ఆహారం తీసుకొని మంచి రక్తాన్ని మనము పెంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మా చేగుంట పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఇలా దించిండు అన్న ఫొటోస్.
నిన్న ప్రాబ్లమ్స్ సిక్స్ మంత్స్ నుంచి స్మోక్ చేస్తాడు. Double nine five nine
సందర్భంగా ఈ అమరవీరుల సంస్మరణ వారణం వారం అని చెప్తాం. అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ వారం రోజులు ఏదైతే ఉన్నాయో, పోలీసులు ఎవరైతే తమ విధి నిర్వహణలో ప్రాణ ప్రాణాలు సైతము అర్పించి ఈ సమాజ శాంతి కోసం, సమాజ శ్రేయస్సు కోసము ప్రాణాలు అర్పించిన పోలీసులను గుర్తు చేసుకోవడం కోసము ప్రతి సంవత్సరము పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి కూడా దేశం మొత్తము ఈ త్యాగాలు చేసిన ఈ పోలీసులను గుర్తించుకుంటూ ఈ వారాన్ని సంస్మరణ వారంగా ప్రకటించి రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ ఈ చేగుంట పరిధిలో మొత్తం శంకరంపేట, చేగుంట, తూప్రాన్ సర్కిల్, రామాయంపేట సర్కిల్కి సంబంధించిన పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు ఇంత చక్కని బ్లడ్ డొనేషన్ క్యాంపు మనము నిర్వహించుకున్నాము. మీ అందరికీ తెలుసు, ఈ బ్లడ్ డొనేషన్ రక్తదానం మహాదానం అంటారు. చాలా మందికి మీ రక్తము అనేది ఏంటంటే ఓ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆ ప్రాణాలు నిలబెడతాం ఏదైతే ఉందో, ఈ తలసేమియా ఎవరైతే తలసేమియా పేషెంట్స్ ఉన్నారో, తలసేమియా వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళ కోసం మనం ఏర్పాటు చేస్తున్నాము. తలసేమియా సికిల్ సెల్ సొసైటీ అని చెప్పేసి వాళ్ళకు మనం ఇస్తున్నాము.
దేశవ్యాప్తంగా చేగుంట పిఎస్ ఆవరణలో మా జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు ఇప్పటి వరకు తొంభై మూడు మంది రక్తదాతలు దానం చేశారు. ముఖ్యంగా పోలీస్ అమరవీ అమరవీరుల సంవత్సర వారోత్సవాల భాగంగా పోలీస్ ఫ్లాగ్ డే వీక్ సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో తుఫాన్ డిఎస్పి శ్రీ నరేందర్ గౌడ్, అలాగే రామాయంపేట సిఐ వెంకటరాజన్ గౌడ్, మన తుఫాన్ సిఐ కృష్ణ, అలాగే చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్, తుఫాన్ ఎస్ఐ శివానందం, వెల్దుర్తి ఎస్ఐ రాజు, శంకరంపేట are SI Narayana, మన చేగుంట ఎస్ఐ బీకే నాయక్, మనోహరాబాద్ ఎస్ఐ ఆ, సుభాష్ మరియు వారి సిబ్బంది ఇక్కడ తలసేమియా వారి కోఆర్డినేషన్ తోటి రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది.